హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రేషన్ కార్డు ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మూడు గ్యారెంటీ పథకాలకు సంబంధించిన ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజలైతే ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే రాని వారి కోసం ఏ విధంగా చేస్తే రేషన్ కార్డు అయితే వస్తుంది, అలాగే ఈ మూడు పథకాలు ఏంటి, అసలు ఏ డబ్బులు వస్తాయి మన ఖాతాలో ఈ ఆగస్టు నెల ఎండింగ్లోనే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే మన తెలంగాణ నుంచి చూస్తున్న వ్యూవర్ వీడియోలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, మీకు రేషన్ కార్డు ఉందా లేదని. ఒకవేళ ఉంటే మాత్రం ఈ మూడు Good News అయితే మీకే అండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే మహాలక్ష్మి పథకం అనేది చాలా అంటే చాలా ఆర్థికంగా సాయంగా ఉంటుందేమో అని కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు అనుకున్నానండి. ఎందుకంటే ఆరు గ్యారంటీ పథకాల్లో మహాలక్ష్మి పథకం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మహిళల కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పారు కదా, వాటికి సంబంధించిన డబ్బులు ఏమైనా దానికి సంబంధించిన గైడ్ లైన్స్ విడుదల అయినా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ప్రతి ఒక్క మహిళలు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో గుర్తింపు పొందిన వాళ్ళంటే మన తెలంగాణలో పుట్టి మన తెలంగాణలో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. మరి అందరికీ వస్తాయంటే అందరికైతే రాదండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకైతే ఆగస్టు నెల అయిపోతుంది కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ ఒకటి నుంచి మన తెలంగాణలో మహాలక్ష్మి పథకం ద్వారా వచ్చేసి చాలా మంది మహిళలు అయితే డబ్బులు అయితే లబ్ధి పొందడానికి అయితే రెడీ అయితే అవుతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా మహాలక్ష్మి పథకం పైన గ్రీన్ సిగ్నల్ అనేది ప్రభుత్వం అయితే ఇచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఫర్దర్గా ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అండి. సో ఆసరా పెన్షన్ బదులు మనకైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో చేయూత పథకం, ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, వన్ టైం మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే కొత్తగా పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే రాదు. గతం నుంచి రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నేరుగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇప్పుడు సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో దీంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే మన రైతుల కోసం ఏదైతే ఉందో రైతు భరోసా, దాన్ని కూడా పాత బకాయిలు ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించిన పాత బకాయిలు కూడా మనకైతే ఇప్పుడు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. వీటి మూడింటికి వచ్చేసి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. సో రేషన్ కార్డు ఉన్న వారికి అయితే మహాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు అయితే పొందే అవకాశం చాలా అయితే ఉన్నాయి కాబట్టి మీకు రేషన్ కార్డు ఉందా లేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ లేకపోతే మాత్రం తొందరగా వెళ్ళి మీరు రేషన్ కార్డ్ అనేది అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.